పరిశుద్ధాత్మ నామములో కృప, కనికరము, సమాధానము, ప్రేమ దేవాతి దేవుడు మనందరి పట్ల సమృద్ధిగా కుమ్మరించును గాక. గతించిన కాలం అంతా దేవాదేవుడు మన భద్రపరిచేందుకు రెండు చేతుల పైకెత్తి, కళ్ళమెత్తి, స్వరమెత్తి, చేతులెత్తి మరొకసారి గట్టిగా, మరొకసారి హల్లెలూయా. ఒక నూతనమైన సంవత్సరానికి మనకు వచ్చాం. మరి మనం నూతన పరచబడ్డామా అనే అంశం మీద ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. నూతన సంవత్సరం నూతన సంవత్సరం అంటారు, క్యాలెండర్లు మారుస్తాం, బట్టలు మారుస్తాం, ఏమండి అన్నీ మారుస్తాయి. నువ్వు నూతన పరచబడ్డావా? I'm asking a question. Right, నేను ఒక చిన్న కథ చెప్తాను, ఆ కథ నుంచి లోపలికి వెళ్దాం. అన్నపూర్ణ అనే గ్రామంలో బలము అనే ఒక యవనస్తుడు ఉన్నాడు. బాలు బలవంతుడు ఆయన పేరు. కుటుంబం బాగానే ఉంది, చక్కగా సాగుతుంది. ఈ బలము అనేటువంటి అయితే సూక్ష్మగ్రాహి అని అనుకోని ఉంటారు అతన్ని. అకస్మాత్తుగా ఒక రోజుని ఒక అమ్మాయిని తీసుకొచ్చేసాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలా ఉంటుందండి అమ్మ, ఎలా ఉంటుంది? ఒక అమ్మాయిని తీసుకొచ్చేసాడు ఇంటికి. అమ్మాయి పేరు స్నేహ. ఇప్పుడు ఇద్దరు వచ్చేసారు, భార్యాభర్తలు ఇద్దరు వచ్చేసారు. ఇంటికి వచ్చిన వెంటనే ఎవరు తగులుతారండి? భార్యాభర్తలు పెళ్లి చేసుకుని తీసుకుని వచ్చేసాడు బాసు. బలము అనేటువంటి బాలు అనేటువంటి ఆ యవనస్తుడు ఇంటికి తీసుకుని వచ్చేసాడు. ఫస్ట్ ఎదురేది ఎవరు? అత్తగారు. ఇప్పుడు చూస్తుంది బాలు వంక, స్నేహ వంక. ఆ బలం వంక చూస్తుంది, స్నేహ వంక చూస్తుంది. రే ఎవరి అమ్మాయి? నీ కోళ్ళమ్మ. ఎవరు ఎవరు? నీ కోళ్ళమ్మ. ఏమైపోతారు అత్తగారు? ఏ విధంగా ఉంటుంది? రే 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 నిన్ను ఎంతగా పెంచాను రా నిన్ను. అబ్బా మాటలు డైలాగులు ఉంటాయండి. ఆ పొజిషన్లో ఆ పొజిషన్లో మనం ఉంటే కనుక ఓ మంచి మంచి డైలాగులు, రే నిన్ను నేను ఎంతగా నిన్ను కష్టపడి పెంచాను రా, ఎన్ని బుద్ధులు నేను ఎన్ని ఎంతగా నా చదువు చెప్పించాను నీకు, నేను నేను ఒక మంచి వ్యక్తిగా చేయాలనుకున్నా, నువ్వు చేసిన పని ఏంట్రా ఏం మాట్లాడలేదు అని అనలేదు, కంగారు పడకండి. మనం ఉంటే ఏంటనే చెప్తాను, ఆ పొజిషన్లో మనం ఉంటే ఏంటని చెప్తున్నాను నేను. సరే, ఇతను లోపలికి వెళ్ళిపోయాడు. బలం అనే వ్యక్తి, బల బాలు అనే వ్యక్తి లోపలికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఎవరిద్దరు? ఇప్పుడు లోపలికి రావాలి కోళ్ళు. అత్తగారు అడ్డేసింది. అమ్మా నీ పేరేం పేరు? నా పేరు స్నేహ. మీది ఏ ఊరమ్మా? ఎక్కడి నుంచి వచ్చావు? మీది ఏ ఊరు అసలే? మాది ఇది ఊరు కాదు, మేము పరదేశంలో. ఏం మాట్లాడావు? పరదేశా? అసలు నీ దేశం ఏంటి? ఇక్కడికి ఎలా వచ్చారు మీరు? ఎరా అడుగుతుందా? ఆ కొడుకుని చూసి అని ఉంటుందేమో, రే నీకెవరూ దొరకలేదా నీకు ఈ అమ్మాయిని తీసుకురావడానికి? ఆ పొజిషన్లో మనం ఉంటే ఏ విధంగా, ఆ పొజిషన్లో ఉంటే ఎరా నీకు ఎవరూ దొరకలేదా నీకు ఈ అమ్మాయిని ఇక్కడ తీసుకురావడానికి? మన మన సొంత గ్రామం కానీ, మన సొంత ఊర్లో కానీ, మన బంధువుల నుంచి కానీ నీకు ఎక్కడ దొరకలేదా నీకు? ఇదేంట్రా పరదేశి? రైట్ రైట్ పరదేశే. ఎక్కడితో ఆగలేదు అమ్మాయి. ఏ ఊరు మరి? ఏ ఊరు మరి? దోచుకునే ఊరంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ ఊరది? ఏంట్రా ఇంకెక్కడా దొరకలేదు ఏంట్రా నీకు? ఆ ఊరే దొరికింది ఏంట్రా? దోచుకునే ఊరా? ఆ ఊరు సంగతి నీకు తెలుసా అసలే? అసలు దాంట్లో ఉన్న ఫ్యామిలీ సంగతి నీకు తెలుసా నీకు? దోచుకోవడం ఊరంటే నీకు అసలు ఏం తెలుసు నీకు? అయ్యి బాబోయ్, ఎంత పని చేసావురా, మా కుటుంబాన్ని గౌరవం గౌరవం తీసేసావు, నా ప్రతిష్ట మర్యాదల్ని కాలరాసావు నువ్వు, కాలగర్భంలో కలిపేశావు కదరా నువ్వు అని అని ఉంటుంది అనుకుంటున్నారు. నువ్వైతే అంటావు, నేనైతే అంటాను. రైటే రైటే. ఇంకా చెప్పాలి, ఇంకా ఇంకా ఏంటి అడుగుతుంది అత్తగారు అడుగుతుంది. అసలు విషయం చెప్తే పడిపోతుంది, దిమ్మ తిరిగి పడిపోద్ది. ఇప్పుడు విధవరాలని ఎవరిని తీసుకొచ్చేసాడు బాస్? ఇప్పుడు ఎవరిని తీసుకొచ్చాడు? మాట్లాడరు ఏంటండి? విధవరాలని అంటే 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 ఎవరు? భర్త. అసలు ఎవరిని తీసుకొచ్చో, ఏ ఊరి నుంచి తీసుకొచ్చో, ఎక్కడి నుంచి తీసుకొచ్చో, పైపచ్చు అది కన్యక కాదు, ఏమీ కాదు. ఒకసారి పెళ్ళి అయిపోయిన తర్వాత పెళ్లి కొడక అంతేకాదు భర్త చచ్చిపోయిన అమ్మాయిని తీసుకొచ్చావా? ఎలా ఉంటుంది చెప్పండి నా ఫ్యామిలీ? ఇన్ని సూటుపోటు మాట్లాడుతుంటే ఈ ఈ వచ్చేటువంటి ఈ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుంది ఇంకోసారి చెప్పండి. ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఎరా నీకెవ్వరూ దొరకలేదు ఈ లోకంలో, ఇంకెవ్వరూ నచ్చలేదా నీకు? ఆ చెడిపోయిన దాన్ని, ఒకసారి పెళ్ళైపోయిన దాన్ని, ఊరు కాని ఊరు దాన్ని తీసుకుని వచ్చావా? అత్తగారు ఈ మాటలు ఏమీ మాట్లాడలేదు. దేవుని స్తోత్రం చెప్తాం గట్టికని చెప్పాలి, హల్లెలూయా. సరే బాగానే ఉంది, కోళ్ళ సంగతి బాగానే ఉంది, కోళ్ళ సంగతి బాగుంది. ఇప్పుడు అడుగుతుంది, అత్తమ్మ నీ పేరేంటి? ఏం మాట్లాడలేదు కదా ఇప్పటివరకు నాన్న. అత్తమ్మ నీ పేరేంటి? నా పేరు విశాల్, విశాలత, గర్భం అన్నమాట. ఏంటి గర్భం విశాల్ అంటే అసలు దానికి అర్థం ఏంటో తెలుసా? అసలే చెప్తూ మొదలు పెడుతుంది, చెప్తూ మొదలు పెడుతుంది, ఏంటి నీ వంశం ఎక్కడ? ఇక అత్త అత్త ఇప్పుడు ఇప్పుడు వరకు కోళ్ళ హిస్టరీ విన్నావు, ఇప్పుడు కోళ్ళ హిస్టరీ విన్నావు, అత్తగారి హిస్టరీ చూడు ఒకసారి. అత్తగారి హిస్టరీ తిన్నదేవరు, దొంగలు దోచుకునేవారు ఎవరిది? అత్తగారిది, అత్తగారిది. మరి నీవేంటి? నీ వంశం ఏంటి? నీ వంశం గొప్పదా? నువ్వు పేరు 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 ప్రతిష్టలు కలిగినటువంటి వంశం అనేది నీవెక్కడ? నీ పరిస్థితి ఏంటి? నన్ను అంటారు వేశ్య. అత్తగారు ఎవరమ్మా? వేశ్య. ఇప్పుడు కోళ్ళు ఇప్పుడు ఎలా, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఇప్పుడు కోళ్ళు ఎలా ఉంటే చెప్పండి. ఇప్పుడు రే బాలు, రే బలమా, ఎంత పని చేసేవరా నువ్వు? నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంతకీ నీ వంశం, నీ గోత్రం, లేకపోతే నీ అమ్మ ఇటువంటిదా? ఏ నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి. దేవుని స్తోత్రం కలుగును గాక. అదే పొజిషన్లో ఇంకొకరు ఉంటే అలా అంటారు, అదే పొజిషన్లో ఇంకొకరు ఉంటే అలా అంటారు. ఏమంటారంటే, రే మీ అమ్మ మీ మీ అమ్మ ఎవరు, మీ అమ్మ ఎవరు, నీ వంశం ఏమిటి అసలే, నీ గోత్రం ఏంటి అసలే, ఎక్కడి నుంచి వచ్చావు, నీ ఊరు ఏంటి, ఆ దొంగల రాజ్యం అనేది. మీ అమ్మకు వేశ్య, నేను ఉండను, నేను వెళ్ళిపోతాను, నేను నువ్వు అక్కర్లేదు, నాకేం అక్కర్లేదు, నా ఇంటికి నేను వెళ్ళిపోతాను, చెయ్యను. ఇప్పుడు చెప్పండి, కథ ఎంత అందంగా ఉందో. ఈ అత్తగారు, ఈ కోడలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వంశావళిలో పేర్లుగా చేర్చబడ్డారు. గట్టిగా దేవుని స్తోత్రం చేద్దాం, గట్టిగా దేవుని స్తోత్రం చెప్పాలి. ఈ అత్తగారు, ఈ కోడలు మన యేసు ప్రభు గారి యొక్క వంశావళిలో చేర్చబడ్డారు. క్లూ ఇచ్చాను చెప్పండి. ఇప్పుడు ఈరోజు ఇద్దరు స్త్రీలు నేను జ్ఞాపకం చేస్తున్నాను.
ఒక కోడలు అంటే రూతు. అమ్మా అన్నపూర్ణ అని చెప్పాను కదా, అన్నపూర్ణ గ్రామం ఏంటి సార్? అన్నపూర్ణ అంటే రొట్టెల ఇల్లు, అన్నం పూర్ణ రొట్టెల ఇల్లు బెత్లెహేం. దేవుని స్తోత్రం చెప్పు. బెత్లెహేం, అన్నపూర్ణ అంటే బెత్లెహేం, రొట్టెల ఇల్లు. బలం ఎవరు? బోయాజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బలం అంటే ఎవరు? బోయాజు. స్నేహ అంటే ఎవరు? రూతు. రూతుకి అర్థం స్నేహశీలి, సహచారి, స్నేహితురాలు. ఇది ఫ్యామిలీ. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ ఆదివార కాల సమయంలో ఒక నూతనముగా మార్చబడడం అంటే ఏమిటో ఈ ఫ్యామిలీ గురించి మీకు సవివరంగా వివరిస్తాను. ఆ కోడల పేరు మోయాబురాలి అయిన స్త్రీ. రూతు పేరు ఏంటో తెలుసా మీకు? అమ్మా తీరే రూతు గ్రంథం, అందరు మీ బైబిల్ తెరవండి ఇప్పుడు. రూతు గ్రంథం, ఆమె పేరు ఏంటో తెలుసా మీకు? ఆమె పేరు రూతు గ్రంథం, ఆమె యొక్క పేరు చాలా దిక్కులా ఉంటుంది, మోయాబీరాయులైన స్త్రీ. ఈమె పేరు ఏంటంటే ఒక మోయాబీరాలి అయిన స్త్రీ అని ఉంటుంది. కనపడిందండి? చాలా దిక్కులు రాశారు ఆ పేరుని. మోయా రెండో అధ్యాయం రెండో వచనం చూడండి, మోయాబురాలైన రూతు ఉందమ్మా. ఏముంది? రెండో అధ్యాయం రెండో వచనం, మోయాబురాలైన రూతు అని ఉంటుంది. ఆరో వచనం, రెండో అధ్యాయం ఆరో వచనం, మోయాబీరాలైన యవనురాలు ఉందా లేదా? రెండో అధ్యాయము ఆరో వచనం, మోయాబురాలైన, ఆ ఏడో వచనం, వాళ్ళదే ఆరో వచనం చివర మోయాబురాలైన యవనురాలు. ఆమె పేరు మోయాబీలు. ప్రియమైన దేవుని జనాంగమా, మోయాబీలు అంటే కనుక, మోయాబీలు అంటే కనుక తండ్రి కూతురికి పుట్టిన సంతానం. అంత మోయాబీలు అంటే కనుక అంత పనికి మారినటువంటి వంశం అది, దేవుని చేత శపించబడిన వంశం అది. ఆ వంశంలో నుంచి వచ్చింది ఎవరు అంటే ఆమె పేరు రూతు. రూతు, దేవుడు రూతుని ఏ విధంగా మార్చాడో ఒకసారి జ్ఞాపకం చేసుకో అనుకున్నది. ఈ రూతు యొక్క ఏంటంటే ఆ ఆ యొక్క ఫ్యామిలీ మోయాబీ దేశంలో ఉంటే చూసింది ఫ్యామిలీ, అరే మన యొక్క దేశానికి మన యొక్క ఊరికి ఒక మంచి ఫ్యామిలీ వచ్చింది, బాగా ధనవంతులు, ఎలీమెలెకు నయోమి ఇద్దరు వచ్చారంట. వాళ్ళిద్దరికి ఇద్దరు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుమారుడి పేరు మహలోను, మరో కుమారుడి పేరు కిల్యోను. కిల్యోను భార్యే ఈ రూత్ గారు.
అబ్బా వాళ్ళు దేవుడు మంచోడంట, వాళ్ళ దేవుడు మంచోడండి అని చెప్పేసి ఆశపడి రూతు కిల్యోన్ని మ్యారేజ్ చేసుకుంది. అమ్మా ఎవరిని మ్యారేజ్ చేసుకుంది? కిల్యోన్ని మ్యారేజ్ చేసుకుంది. కొన్ని సంవత్సరాలు గడిచినాయి, పిల్లలు లేరు. పిల్లలు లేకపోగా పిల్లలు లేకపోగా మాంగారు చనిపోయారు. మాంగారు చనిపోయిన తర్వాత బావగారు చనిపోయారు. బావగారు చనిపోయిన తర్వాత భర్త చనిపోయాడు. చూడండి ఏమైపోయింది ఫ్యామిలీ. మాంగారు చనిపోయాడు, ఆ తర్వాత బావగారు చనిపోయాడు, తర్వాత భర్త చనిపోయాడు. అంతా కూడా ఈ ముగ్గురు స్త్రీలు కలిసి అయ్యో ఏంటి బాగా ఉన్నవాళ్ళు అని చెప్పేసి, పరిశుద్ధులు అని చెప్పేసి, దేవుణ్ణి నమ్ముకున్నవారని, వీళ్ళ దేవుడు గొప్పవాడని చెప్పేసి నేను వారితో వియ్యం అందుకున్నాను, లేకపోతే ఆ బిడ్డను పెళ్లి చేసుకున్నాను, కానీ నా పరిస్థితి వెధవరాలు, నా పరిస్థితి వెధవరాలు, మా కుటుంబము తండ్రి తల్లికి పుట్టినటువంటి కుటుంబము మాదే. పైపచ్చి పోగా ఇప్పుడు నేను ఏమైపోయినా తెలుసా? ఇప్పుడు నేను ఏమైపోయినా తెలుసా? ఒక భర్త కోల్పోయిన దానిగా ఉండిపోయాను, మగ దిక్కు లేని వాడిగా ఉండిపోయాను. నాకు మగ దిక్కే లేదు, నాకు నా కుటుంబానికి ఒక మగ దిక్కు లేదు. ప్రియమైన దేవుని జనాంగమా, అటువంటి సందర్భంలో రూతు చేసుకున్న నిర్ణయం, దేవునికి స్తోత్రం చేద్దాం గట్టిగాని. పదహారు వచ్చిన ఒకటి అధ్యాయం పదహారు వచ్చిన చదువు అందరు కలిసి బైబిల్ తెరవండి, అందరు కలిసి అందరు కలిసి బైబిల్ తెరవాలా. నా వెంబడి రావద్దనియు నన్ను విడిచి పెట్టమనియు నిన్ను నన్ను బ్రతిమాలుకొనవద్దు. నువ్వు వెళ్ళు చోటకే నేను వచ్చెదను, నీవు నివసించే చోటనే నేను నివసించదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి నొందు చోటనే నేను మృతి నొందెదను, అక్కడనే పాతి పెట్టబడదును. మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక. గట్టి దేవుని స్తోత్రం చెప్పు. రూతు గారి యొక్క చూడండి ఒకసారి, ఆవిడన్న మాటలు చూడండి. ఎవరైనైతే విడిచెళ్ళిపోతాం, ఫ్యామిలీని విడిచెళ్ళిపోతాం అంటుంది, అత్తమ్మా నేను నేను విడిచి వెళ్ళను, నేను విడిచిపెట్టను, నేను నా భర్త పోయినా సరే, మనకు ఆస్తు పాస్తులు లేకపోయినా సరే. అమ్మా ఏం చేశాడో తెలుసా? రూ నయోమి వాళ్ళ భర్త ఎల్క ఇద్దరు కలిసి ఏం చేశారంటే ఆస్తు పాస్తులు మొత్తం అమ్మేసుకుని వచ్చేసారు ఇక్కడికి. వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళకి మొత్తం అంతా ఖర్చు పెట్టేశారు, అయిపోయింది.
ఇప్పుడు రిక్తురాలుగా బెత్లెహేం బయలుదేరుతున్నారు. ఆమె వెధవరాలైపోయింది, ఈవిడ వెధవరాలే, ఏ దిక్కు లేదు, ఎక్కడో మూలనే ఉండి ఎవ్వరికి కనపడకుండగా. ఎందుకంటే వాళ్ళని చూస్తుంటే, ఒక విధవరాలను చూస్తే సమాజంలో వెలివేయబడిన స్థితి. అంటే దేవుని స్తోత్రం చెప్దాం. ఈరోజు అదే పరిస్థితిలో నీవు నేను ఉన్నావేమో. విధవరాలను చూడగానే ఫంక్షన్లో అక్షింతలైనవారు నిన్ను, ఏ ఎదముండొచ్చిందిరా, ఎదురు వచ్చేసిందిరా పొద్దుటని, ఏ వెనక్కి నడు. అది సమాజంలో గౌరవం ఏంటంటే వెధవముండా అంటారు. ఎదురొస్తే ఒప్పుకోరు, ఫంక్షన్కి వస్తే ఒప్పుకోరు, అక్షింతలు వేయడానికి ఒప్పుకోరు, పేరెంటాలు ఉండడానికి ఒప్పుకోరు. వారి మాటనికి పక్కన పెట్టేటువంటి ఈ సమాజంలో ఈ సమాజంలో ఏమి చెయ్యాలో దిక్కు తోచక అత్తగారు ఇంట్లో ఉంటే ఈమెం చేసిందంటే, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీవు మృతి పొందిన చోటనే నేను మృతి పొందుతాను, మరణము తప్ప నన్ను ఏదైనా ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా. స్తోత్రం చెప్పు గట్టిగానే చెప్పు, గట్టి స్తోత్రం చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని జనాంగమా, ఇటువంటి బ్రతుకు కలిగి ఉన్నప్పటికీ బోయాజు అనే వ్యక్తి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్తాను గట్టిగా హల్లెలూయా. చక్కగా పరిగె ఏరుకోవడానికి వెళ్ళిందండి. బోయాజు చూస్తాడు, అమ్మా నీ ఊరెక్కడా, నేను ఎక్కడ, అంతా విన్నాడండి, అంతా విన్నాడు, అంతా విన్నాడు. ఆ పొలాన్ని విడిచిపెట్టి వెళ్ళొద్దన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ పొలం అనగా దేవుని మందిరమును విడిచిపెట్టి వెళ్ళొద్దు. నువ్వు వచ్చావు రైటే, నువ్వు ఒక విధవరాలుగా ఉన్నావు, నీ బ్రతుకు ఒక విధవరాలుగా ఉంది రైటే, నీ వంశము ఎన్నికలేనిగా ఉంది రైటే, నువ్వు సమాజంలో వెలువైపడ్డావు రైటే, నువ్వు సమాజంలో అవమానంగా ఉన్నావు రైటే. నా దేవుడు అంటున్నాడు, ఈ రోజు నువ్వు దేవుని మందిరములోకి అనగా బోయాజు పొలములోనికి నువ్వు వచ్చావు కాబట్టి ఇక్కడ దేవుని స్తోత్రం చెప్తాం. ఏంటంటే ఆశీర్వాదం రెండో అధ్యాయము అందరూ తీర్చేద్దామండి. రెండో అధ్యాయము పదకొండో వచనం, రెండో అధ్యాయం పదకొండో వచనం చదువు అందరూ కలిసి. నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నువ్వు ఎరగని జనమునొద్దకు వచ్చితివి. అలా చూడండి అమ్మా, ఏం చేసిందంట? ఏం విడిచిపెట్టిందంటమ్మా? నీ తల్లిదండ్రులను విడిచిపెట్టేశావు, నీ జన్మభూమిని విడిచిపెట్టేశావు.
ఈ అంతటిని కాదనుకుని వచ్చారు. ఇక్కడ ఉన్న ప్రియమైన దేవుని జనాంగమా, ఈ లోకంలో ఉన్న దేన్ని కాదనుకుని ఈ రోజు నువ్వు ఆలయంలో ప్రవేశించావు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పు. ఒక భర్త నిన్ను తిడుతున్నప్పటికీ, నీ బిడ్డలను తిడుతున్నప్పటికీ, ఏ అత్తమాను ప్రార్థన ప్రార్థన అంటావో, ఏం జరిగింది నీకు అని అంటున్నప్పటికీ, హల్లెలూయా, దేవుడు ఏం చేశాడు నీకు అని నిన్ను ఇరుగు పొరుగు వారు అంటా ఉన్నప్పటికీ, దేవుడు చేసిన ఏంటి? నీ బ్రతికి విధవరాలే కదా, నీకు వంశం లేదు కదా, నీకు గోత్రం లేదు కదా, నీకు ఊరు లేదు కదా, నీకు స్థలం లేదు కదా, నీకు ఇల్లు లేదు కదా, నీకు భర్త లేడు కదా, ఈ విధంగా నానా హింసలు పెడుతున్నప్పటికీ ఆమె ఎక్కడికి చేరిందో తెలుసా? ఎక్కడ చేరింది? బోయాజు పొలంలోకి వచ్చేసింది. దేవునికి స్తోత్రం. బోయాజు పొలంలోకి వచ్చిన తర్వాత అంటున్నాడు, దేవుడిచ్చే ఆశీర్వాదం ఏంటో తెలుసా? చదువుదాం, అందరిగా చదువుదామా? యెహోవా, అందరిగా చదువుదాం. యెహోవా నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇక్కడ దేవుని స్తోత్రం చేద్దామా? యెహోవా మీరు చేసిన దానికి ఈరోజు దేవుడు ప్రతిఫలం ఇచ్చును గాక. ఇక్కడ దేవుని స్తోత్రం చెప్పు. రూతు వలె ఒక హింస, రూతు వలె ఒక నింద, రూతు వలె ఒక అవమానం, రూతు వలె ఒక వైధవ్యం, రూతు వలె ఒక వంశం లేని దానిగా, రూతు వలె ఒక గోత్రం లేని దానిగా ఈ రోజు నువ్వు సమాజంలో ఉంటే కనుక నా దేవుడు అంటున్నాడు, దేవుడు నీకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇచ్చును గాక. గట్టిగా దేవుని స్తోత్రం చేద్దాం, చేతిలో దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఆయన నీకు ప్రతిఫలం ఇస్తానని ఆయన వాగ్దానం ఇస్తాడు. ఎందుకంటే నువ్వు నమ్మి వచ్చావు కదా. నువ్వు అందరినీ కాదనుకుని నీ తల్లిదండ్రులని, నీ భర్తని, నీ బిడ్డల్ని, లేకపోతే నీ పొరుగు వారిని నేను ఎంత అనుకున్నప్పుడు కూడా నువ్వు నిలబడి దేవుని మందిరం విడిచిపెట్టకుండా దేవుని యొక్క ఆలయ పనుల్లో కానీ, ప్రార్థనలో కానీ, పరిచర్యలో కానీ, సహవాసంలో కానీ, సువార్తలో కానీ, నువ్వు ఇవ్వటంలో కానీ నువ్వు ముందున్నావు కదా. ఎన్ని వచ్చినప్పటికీ ఆయన అంటున్నాడు, నువ్వు చేసిన దానికి దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు చేసిన దానికి దేవుడు నీకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇచ్చును గాక. గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. రెండోది కింద కింద ఉన్నది, కింద లైన్ చదువుదాం. ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నువ్వు వచ్చేటివి. ఎందుకు వచ్చావమ్మా? యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండడానికి ఇక్కడికి వచ్చావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడిని రక్షించును గాక. నీకు అపాయమేమీ రాదు.
నీ కుడి ప్రక్కన వెయ్యి మంది, నీ ఎడ ప్రక్కన వెయ్యి, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూళ్ళను, ఏ అపాయము నీ యొద్దకు రాదు, ఏ తెగులు నీ యొద్దకు రానే రాదు. దేవుని స్తోత్రం చెప్దాం. ఎందుకంటే నువ్వు ఆయన రెక్కల క్రిందకు వచ్చేసావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. భయంకరమైన వ్యాధి నుండి దేవుడు నిన్ను తప్పించును గాక. అవును, దాని నుంచి చైనాలో స్టార్ట్ అయింది ఒక భయంకరమైన వైరస్. హాస్పిటల్ కాళ్ళే భయప ఒక భయాందోళన భయాందోళన కలుగుతుంది. కొన్ని కొన్ని వాగ్దానాలు చూస్తుంటే భయం వేస్తుంది. కొన్ని కొన్ని సంఘాల్లో వాగ్దానాలు వచ్చినాయి, పెద్ద పెద్ద సంఘాల్లో ఆ వాగ్దానం చూసినట్టు భయం వేస్తుంది. ప్రియమైన దేవుని జనాంగమా అంటున్నాడు, ఒక నిన్ను నేను ఏం చేస్తానంటే సురక్షితంగా కాపాడుతాను. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దామండి. మూడవదిగా మూడవ మూడో మూడో చూడండి, మూడో ఆశీర్వాదం, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునుగాక. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆయన నీకు ఏ బహుమానం అంటమ్మా? అమ్మా ఏ బహుమానం చెప్పాలి? ఏ బహుమానం? బహుమానంలో అసంపూర్ణమైన బహుమానం కాదు, సంపూర్ణమైన బహుమానం. ఎలాగది? అది ఏ విధంగా జరుగుతుంది? తీరా చూస్తే నాకు ఎవరు భర్త లేడు, ఒక బిడ్డలు లేరు, కానీ పని భర్త పని చనిపోయక ముందు పని బిడ్డలు పుట్టారా? అది అది కూడా లేదు కదా, ఆధారం లేదు కదా. అసలు నాకు ఎలాగా ఈ బహుమానం ఎలాగయ్యా, అసలు ఎలాగ జరుగుతుంది అని నువ్వు అనుకుంటున్నావు కదా. నువ్వు ఈ రోజుని అసలు ఏంటి, నా పరిస్థితులన్నీ ఈ విధంగా ఉన్నాయి కదా, ఇక నేను ఎలాగ పైకి వెళ్ళగలను, నాకు ఏ విధమైన ఛాన్స్, చాయిస్, అవకాశాలు నాకు లేవు కదా. నా బ్రతుకు చూస్తే ఎలాగా, నా భర్త బ్రతుకు చూస్తే ఎలాగా, నా బిడ్డల పరిస్థితి చూస్తే ఎలాగుంది, నేను ఏమైపోవాలి అని అనుకుంటా అనుకున్నట్లయితే కనుక అంటున్నాడు దేవాతి దేవుడు, ఒక రూతుకి ఇచ్చినటువంటి వాగ్దానం, రూతుకి ఇచ్చినటువంటి ఆశీర్వాదం, దేవుడు నిన్ను ఆ సంపూర్ణమైన బహుమానము ఇచ్చునుగాక. స్తోత్రం. ఏ రూతుకి ఇవ్వలేదా అమ్మా? రూతుకి ఇవ్వలేదమ్మా? చెప్పండి, రూతుకి ఇచ్చాడు ఇవ్వలేదా? చెప్పాలి, రూతుకి ఇచ్చాడు ఇవ్వలేదా? దేవుడు బోయాజు రూతుని పెళ్లి చేసుకోవడం. రూతుకి ఎవరు పుట్టారు? రూతుకి ఎవరు పుట్టారు? పేజ్ వెనకలది, ఆఖరు ఆఖరు లైన్, ఆఖరు అధ్యాయం. పెరేసు ఎస్రోను కనెను, ఎస్రోను రామును కనెను, రాము అమినాదాబు నయోస్సను కన్ను, నయోస్సను సల్మాను కన్నెను, సల్మాను బోయాజు ఒబెదుని కనెను, ఒబెదు యెషయాని కనెను, యెషయా దావీదుని కనెను. దావీదు గారికి నాన్నమ్మ పొజిషన్ వచ్చేసింది. దేవునికి స్తోత్రం. దగ్గర దేవుని స్తోత్రం చెప్పు, గడి దేవుని స్తోత్రం చెప్పు. ఈ రోజు ఈ మధ్యాహ్న సమయంలో దేవాతి దేవుడు నీతో నాకు సెలవిచ్చిన మాట, ఒక రూతుకి ఇచ్చినటువంటి వాగ్దానాలు మన పట్ల నెరవేర్చబడును గాక.
ఇంతకీ నేను ఎందుకు చెప్పాను? రూతు జీవితము మార్చబడింది, రూతు జీవితము నూతన పరచబడింది. దేవునికి స్తోత్రం. అది నా యొక్క ముఖ్యమైన టాపిక్. అది ఎలాగ మార్చబడింది? నూతన పరచడం అంటే ఏంటి? ఒకప్పుడు విధవరాలుగా ఉండేటువంటి ఈ జీవితము ఈరోజు సంసారిగా చేశాడు. స్తోత్రం. అది సార్ నూతన పరచడం అంటేనే. ఒకప్పుడు నీకు నీ యొక్క వంశం చూస్తే, నీ యొక్క అమ్మ, నీకు అమ్మమ్మ, లేకపోతే నీ యొక్క జన్మభూమిని చూస్తే కనుక మోయాబీల వంశం, తండ్రి కూతురు పుట్టిన వంశం అయినప్పటికీ అది లేదు, అది లేదు. యేసు ప్రభు గారి యొక్క వంశావళిలో నీ పేరు చేర్చబడింది. స్తోత్రం. నూతన పరచబడడం అంటే అది సార్. నూతన పరచబడడం అంటే ఏంటది? తను విడవకుండా రూతు చేసిన పని ఒకటే, విడవకుండగా అత్తగారితో పాటు వెళ్ళింది. దేవునికి స్తోత్రం. నీ దేవుడే, ఆ చెప్పండి, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. నువ్వెక్కడ మరణం పొందుతావో అక్కడే నేను మరణం పొందుతాను. మరణము తప్ప మరి ఏది మనం యొక్క దేవుని సన్నిధి నుండి వేరపరచ బడదు. దేవునికి స్తోత్రం. అలాగా నువ్వు నిర్ణయం చేసుకున్నట్లయితే అది నూతన పరచబడడం అంటే సార్. నేను ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే అంటు కట్టబ అంటు కట్టుట. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏం చేయాలంటమ్మా? అంటు కట్టబడ్డం. ఎందుకంటే ఒక చెట్టు బాగా ఫలవంతంగా ఉంది, ఫలాలు ఇస్తున్నాయి, పువ్వులు ఇస్తుంది, సువాసన ఇస్తుంది, నీడనిస్తుంది, చక్కగా పచ్చగా ఉంటుంది. అయితే ఈ చెట్టుకి, ఈ మిగిలిన చెట్టుకి ఏ విధంగా ఫలము కానీ, పువ్వు కానీ, పుష్పం కానీ, లేకపోతే నీడ కానీ ఏది లేనప్పుడు ఈ చెట్టుని తీసుకొచ్చి, ఈ కొమ్మను తీసుకొచ్చి దాన్ని చెక్కి, దీన్ని చెక్కి, దీని రెండింటిని కలిపి ఏం చేయాలంటండి? అంటు కట్టాలి. దేవుని స్తోత్రం కలుగాక. ఏం చేయాలి? అంటు కట్టబడాలి. ఎప్పుడైతే నువ్వు అంటు కట్టబడతావో, దేవునితో అంటు కట్టబడతావో, ఇక్కడ దేవుని స్తోత్రం చెప్దాం. మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే, నువ్వు ఎప్పుడైతే నువ్వు ఆ దేవునితో, దేవుని సహవాసముతో, దేవుని సన్నిధితో, దేవుని పరిచర్యతో అంటు కట్టబడతావో, నువ్వు ఫలించే దానిగా, అనగా రూతులాగా మార్చబడదువుగాక. స్తోత్రం చెప్దాం గట్టిగానే. ఇదంతా ఎవరిదండి? ఇదంతానే కోడల పరిస్థితి. అమ్మా ఇదంతా ఎవరిది? ఇది ఇదంతా ఎవరిది? ఇది కో మరి అత్తగారి పరిస్థితి ఏంటి? అత్తగారు ఎవరో రూతుకి?
అది ముందు ముందు ముందేంటి? బోయాజును చేసుకోకముందు ఎవరు? బోయాజు తల్లి ఎవరో తెలుసా? మత్తయి సువార్త తీయండి, ఒకటో అధ్యాయం ఐదో వచనం. నయోసోను సల్మాను కనెను, సల్మాను రాహాబునందు, సల్మాను రాహాబునందు, సల్మానును రాహాబును ఎవరికన్నారు? బోయాజుని కానీ. అంటే బోయాజు తల్లి పేరు ఎవరండి? అమ్మా బోయాజు తల్లి పేరు ఎవరు? రాహాబ్ అండి. ఏంటి సార్ రాహాబు? ఈ రాహాబు ఎవరండి? వేశ్య. అమ్మా ఈ రాహాబు ఎవరు? తను ఎక్కడ నివాసం? అది తన నివాసం ఎక్కడ? యెరికో కోట. యెరికో కోట. యెరికో అనగా శపితమైనటువంటి గ్రామం అది. యెరికో అనగానే అది దొంగలు దోచుకునే గ్రామం అది.